హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to Anitha officials. ఈరోజు నేను చిన్నపిల్లల లంగా చోళీ అయితే కటింగ్ అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. చిన్నపిల్లలకి చాలా ట్రెండీగా ఉంటుంది కదా ఇప్పుడు లంగా చోళీ, చాలా చాలా బాగుంటుంది. దాన్ని లంగా బ్లౌజ్లా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అందుకని నేను లంగా చోళీ కటింగ్ అయితే చూపిద్దాం అనుకుంటా. కొత్తగా నేర్చుకోవడానికి మాత్రం నేను చిన్న చిన్న ట్రిక్కులు అయితే ఇస్తాను, చాలా బాగా ఉపయోగపడతాయి అనుకుంటున్నా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు మెసేజ్ అయితే చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. లేట్ చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. రండి, మీరు కూడా చూద్దరు నాతో పాటు నేను ఎలా కటింగ్ చేస్తాను అని.
ఇదైతే గాగ్రా చోలీ అండి, గాగ్రా చోలీ అని అంటారు. ఇందులోకి చున్నీ ఏం రాలేదు. ఇప్పుడు చిన్నప్పుడు డ్రెస్ ఇది, ఇప్పుడు మా అమ్మాయి వేసుకుంటలేదు. నేను దీని ఈరోజు కటింగ్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇలా అయితే ఉంది. మనం కొలతలు అన్నీ ఎలా పెట్టుకోవాలి, మనం ఇలా డ్రెస్ చిన్నపిల్లలకి ఎలా కుట్టుకోవాలి అని నేను ఈరోజు కోట్ ఏం చూపించడం లేదండి, నార్మల్గా ఇలా చూపిస్తున్నాను. ఈరోజు గాగ్రా చోలీ డ్రెస్ అయితే చూపిద్దాం అనుకుంటున్నా. మనం జిప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి, జిప్పు కూడా పెట్టుకోవచ్చు, వెనకాల ఇలా బొందెలు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే దీన్ని కటింగ్ అయితే చెప్పబోతున్నాను. ఎలా కట్ చేస్తానో మీరు కూడా చూడండి, ఒకసారి ట్రై చేయండి అండి. కొత్తగా నేర్చుకోవడానికైతే చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పొచ్చు. ట్రై చేస్తే రానిదంటే ఏంది లేదండి. మనం ఏది నేర్చుకొని రాము కదండి, మనము అక్కడెక్కడ చూసి నేర్చుకోవడమే కదా. ఒక్కసారి మనం ఎలా కట్ చేస్తాము, ఇక్కడ టైటు లూజు మనం పర్ఫెక్ట్గా ఎలా వస్తుంది, మనం ఒకసారి కట్ చేసి ట్రైల్ అన్న చేస్తే కదండి, ఒకసారి రెండు సార్లు పోతాయి, పొందా పోవు కదండి. ఒకసారి ట్రై చేస్తే మనకు కూడా అర్థమవుతుంది. నేను ఇప్పుడు ఈ గాగ్రా చోలీ డ్రెస్ అయితే కటింగ్ అయితే చెప్పబోతున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. నేను కటింగ్ అయితే చూపిస్తాను, చూద్దాం రండి.
ముందుగా అయితే మనం ఈ లూజ్ అయితే చూసుకోవాలండి. ఇది ఇక్కడ ఇంకా ఇక్కడ వరకు 11.5 అయితే ఉంది. ఆ పక్క ఒక ఇంచు, ఈ పక్క ఒక ఇంచు, 10.5 అయితే ఉంది. ఒక ఇంచు 12.5 ఇంచులు, 2 ఇంచులు వదులుకొని లూజ్కి ఫస్ట్ మనం లూజ్ అయితే చూసుకోవాలి. నెక్స్ట్ నేను ఇప్పుడు క్లాత్ కట్ చేయడం లేదండి, నేను ఇప్పుడు కుట్టడం లేదు, అందుకని మీకు ఈ కటింగ్ పేపర్తో అనేది చూపిస్తాను. ఆఫ్టర్ డెలివరీ తర్వాత నేను బట్టలు అనేది కుట్టడం లేదు. తర్వాత అయితే నేను తప్పకుండా వీడియోస్ అనేది చేస్తాను క్లాత్లో కూడా. ఇప్పుడు ఏం చేయడం లేదు కాబట్టి నేను ఇలా అయితే చేసుకుంటున్నా.
దీన్ని అయితే ఇలా హాఫ్ అయితే చేసుకోవాలండి. మా అమ్మాయి లూజ్ వచ్చేసి 12.5 ఉంది. నేనైతే ఇంకా హాఫ్ ఇంచ్ ఇంకెందుకు 13 ఇంచులు అనేది పెంచుకుంటున్నా. దాన్ని మనం ఇలా రెండు భాగాలుగా డివైడ్ అనేది చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ 6.5 అనేది వస్తుంది. 6.5ని ఇక్కడ మనం ఎండ్ భాగంలో ఇక్కడ పెట్టుకుంటే చూడండి 8 ఉంది. మున్నెళ్ళే పర్లేదండి, మనం ఎక్స్ట్రా క్లాత్ ఉంటే మేలు కదా. ఒక 2 ఇంచులే కాకోకుండా 8 ఉంది, నేను అందుకే పెట్టుకుంటున్నా 8కే. ఇలా అయితే హాఫ్ చేసుకోవాలండి, క్లాత్ ఎక్కువ వేస్ట్ చేసుకోకుండా మనం ఇలా అయితే ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఎక్స్ట్రా స్లీవ్ అనేది వస్తుంది, స్లీవ్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకోకుంటే లేదు. దీన్ని రెండు మడతలుగా అయితే ఇలా చేసుకున్నాను. ఇలా రెండు మడతలుగా చేసేసాను. ఇప్పుడు పొడవు అయితే చూసుకుందాము, పొడవు ఎంత ఉందని. ఇట్లా కొంచెం కింద క్లాత్ అయితే తీసుకోవాలండి. 12 అయితే ఉంది, 12.5 ఉంది, ఇంకా 12.5 తీసుకుంటున్నా. పైన హాఫ్ ఇంచ్ పోతుంది షోల్డర్లో, కింద హాఫ్ ఇంచ్ పోతుంది కాబట్టి 13.5 అయితే పెట్టుకుంటున్నా పొడవు నేను. కరెక్ట్గా ఉందండి, మనం ఏం ఎక్కువ తక్కువ చేయాల్సిన అవసరం ఏం లేదు. కరెక్ట్గా 13.5 అయితే ఉంది, పొడవు అయితే సరిపోయింది. ఇంక ఈ మెజర్మెంట్ బ్లౌజ్తోనే నేను neck, back neck, front neck అనేది కట్ చేసుకుంటున్నా. ఇలా అయితే మనం ఇలా అయితే చేసుకొని ఫోల్డింగ్లో ఇప్పుడు మనం నెక్ అయితే ఇక్కడ నెక్ అయితే ఒక 3 ఉందండి. దీనికి మనం 2.5 అయితే పెట్టుకోవాలి. 2.5 పెట్టుకోవాలి, ఎందుకంటే బోట్ నెక్ లా ఉంది కాబట్టి నేను 2నే పెట్టుకుంటున్నా, స్టార్ నెక్ లా పెడుతున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ 2కే మార్క్ చేసుకుంటున్నా. పొడవు అయితే ఇది ఎంత ఉందో అంతే పెట్టుకుంటున్నా. మనం పొడవు కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ పొడవుకు అయితే వేసుకున్నాను. ఇలా అయితే మనం సర్కిల్ అయితే చేసుకుంటున్నా. స్టార్ నెక్ అయితే పెడుతున్నా. దీనికి స్టార్ నెక్ కూడా ఎలా కట్ చేయాలో చూపిస్తా. ఇంకా షోల్డర్ భాగము, చంక భాగము అంత మార్క్ అయితే చేసుకుంటున్నా. ఇక్కడ 2 ఉంది కదండి, ఇక్కడ ఇంకా ఇక్కడికే మనం చూసుకోవాలి. మళ్ళీ మనం ఇట్లా జరుపుకోకూడదండి, అప్పుడు ఇరుక్కున్నట్లు అయిపోతుంది. కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉంది, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉంది. నేను హాఫ్ ఇంచ్ వదిలి మార్క్ చేసుకున్నా. ఈ షోల్డర్కి ఇక్కడికే మార్క్ చేసుకున్నా, కొంచెం వదిలి. ఈ చంక భాగం అయితే ఇక్కడ దాకా వచ్చింది, నేను ఇక్కడికైతే మార్క్ చేసుకుంటాను. ఇక్కడికే ఉంది కాబట్టి ఇట్లా వదులుకోండి, కొంచెం కటింగ్లో ఖర్చుకైతే పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లూజ్ కూడా అంతేనండి. ఇక్కడ షేప్లా ఉంది కాబట్టి మనం ఇక్కడికి ఒక మార్కు, ఇక్కడికి ఒక మార్క్ అనేది వేసుకుంటున్నా, ఇట్లా షేప్ వస్తుంది. ఇంక ఇక్కడ లాస్ట్ వరకు అయితే ఇలా అయితే మార్క్ చేసుకుంటున్నా.
ఇక్కడ ఒక 1 ఇంచ్ అయితే వదిలినాను. ఇప్పుడు మనం ఇలా షేప్ అనేది చేసుకోవాలి. ఇక్కడ అంతేనండి, క్రాస్ మనకి క్రాస్ నీట్గా వస్తుంది కాబట్టి మనం ఇక్కడ ఎక్కువ వదులుకోకూడదు, కొంచెం ఇలా క్రాస్ అయితే చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ కాలు ఇంచ్ వదిలేసి ఇలా క్రాస్కి అయితే మార్క్ చేసుకొని ఇది కట్ చేసుకోవాలి. ఇక్కడ చంక షేప్ అయితే ఇప్పుడు తీసుకుంటున్నా. చిన్న పిల్లలు కాబట్టి మనం తీసుకోవచ్చండి, ఏం కాదు. స్లీవ్లెస్గానే యూజ్ చేయొచ్చు, మనం స్లీవ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇలా షేప్ అయితే తీసుకున్నా. ఇప్పుడు ఇక్కడైతే స్టార్ నెక్ అంటే కదండి, అందుకని స్టార్ మనం ఇక్కడికైతే ఒక మార్క్ వేసుకున్నా. ఇలా అయితే వేసానండి. ఇలా నెక్ డిజైన్ అయితే తీసుకుందాం అనుకుంటున్నా. ఇప్పుడైతే దీన్ని కటింగ్ అయితే చేస్తున్నా చూడండి. ఫస్ట్ నెక్ అయితే కట్ చేయడం లేదు, చంక భాగం అయితే కట్ చేస్తాను నేను. ఇలా అయితే కట్ చేస్తాను చంక భాగము. సైడ్లో కూడా కట్ చేసినాను. నెక్ అయితే కట్ చేసేది అనేది చూపిస్తాను. ఇక్కడ మనం వదులుకున్నాం కదండి, ఇక్కడ మొత్తం అది ఇలా కరెక్ట్గా సమానంగా పెట్టుకొని ఇక్కడైతే ఇలా కట్ చేసుకుంటున్నా. షేప్ అనేది వస్తుందండి. ఇక్కడ ఎక్కువ మడతలోకి పోయినా కూడా ఇక్కడ కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం నెక్ పార్ట్ ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ అయితే మనం కట్ చేసుకోవాలి, డివైడ్ అనేది చేసుకోవాలి. రెండు నెక్కులు అయితే కట్ చేసుకోకూడదండి. ఇలా సపరేట్ సపరేట్ డివైడ్ చేసుకున్న తర్వాత ఇలా సపరేట్ సపరేట్ ఇది ఒకటి ఇది ఒకటి రెండు పార్ట్లు అవుతాయి కదండి. ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ ఇంకా నేను నెక్ అనేది మార్క్ చేయలేదు, ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఇక్కడ స్టార్ నెక్ అనేది ఇచ్చేసాను. ఇప్పుడు ఇది అయితే కట్ చేస్తాను. ఎప్పుడైనా ఒకటి నెక్కుల గురించి కూడా చాలా సింపుల్గా మనం ఎలా కట్ చేసుకోవాలో అది కూడా చూపిస్తానండి ఎప్పుడైనా. ఇప్పుడైతే మనం సింపుల్గా ఇలా అయితే కట్ చేసుకోవచ్చు నెక్కుని. ఇలా అయితే వస్తుంది షేపు. ఇలా అయితే సింపుల్గా డైమండ్ షేప్లో అయితే మనం నెక్ అయితే కట్ చేస్తున్నాం. చిన్నపిల్లలకి చాలా లుక్గా కనిపిస్తుంది కాబట్టి లెహెంగాకి ఇలా అయితే కట్ చేశాను. ఇది ఫ్రంట్ పార్ట్ అనేది. వెనకాల పార్ట్ కూడా అంతేనండి, మనం ఎక్కువ వదులుకోకున్నట్ల. ఇప్పుడు ఇక్కడ మనం ఎంత లూజ్ పెట్టుకున్నామో వెనకాల కూడా అంతే పెట్టుకోవాలండి, మళ్ళీ ఎక్కువ తక్కువ అయిపోతుంది కాబట్టి ఫస్ట్ ఇక్కడ ఒకటి మార్క్ అనేది చేసుకున్నా. ఇంకా చిన్నపిల్లల వెనకాల ఎక్కువ ఇట్లా జారుతూ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ ఏం పెట్టాల్సిన అవసరం లేదండి. నేను 3 పెడుతున్నా. 3 పెడితే 3.3.5 వస్తుందండి. ఇక్కడైతే 2 కాలు అయితే పెట్టుకుంటున్నానండి. ఇక్కడ మార్క్ చేసుకున్నా కొంచెము, ఇక్కడ షేప్ అనేది తీసుకుంటున్నా సింపుల్గా అయితే ఉండేటట్లు.
ఇలా అయితే కట్ చేస్తే చూడండి, చిన్నపిల్లలకు కాబట్టి మనం ఇలానే కట్ చేసుకోవాలి. ఇలా అయితే వచ్చింది చూడండి, నెక్ ఎంత సింపుల్గా వచ్చింది. ఇక్కడ ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ అండి, ఇది ఫ్రంట్. ఇలా అయితే సింపుల్గా చిన్నపిల్లలకి బ్లౌజ్ కూడా చేసుకోవచ్చండి. ఇది మనం ఇక్కడ ఓపెన్ చేసుకొని ఉక్సులు అయినా పెట్టుకోవచ్చు, లంగా బ్లౌజ్ అయినా అయిపోతుంది, మామూలు నార్మల్గా అయినా అయిపోతుంది. ఇలా అయితే ఫ్రంట్ ఉంది. ఇప్పుడు లంగా ఇప్పుడు కింద మిడిది అయితే నేను కటింగ్ అయితే చెప్తున్నాను చూడండి. ఇది ముందు ఇది పైన పార్ట్ అయితే అయిపోయింది. ఇది లంగా చాలా పొడవు ఉంది కాబట్టి నేను ఈ పేపర్ సరిపోదు కాబట్టి అందాజుగా అయితే చూపించబోతున్నానండి. రెండు పేపర్లు అయితే తీసుకున్నా, ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి, చిన్న పేపర్ కాబట్టి ఇది. ఇప్పుడు నడుము ఇది కొలత ఒకటి చూసుకుంటా అంటే పొడవు ఏం చూపించుకోవడం లేదు. ఇలా మనం రెండు పేపర్లు తీసుకొని ఇలా ఒకటైతే ఫస్ట్ మడత పెట్టుకుంటున్నానండి. ఇలా ఒకటైతే ఇలా మడత పెట్టుకుంటున్నా. మడత పెట్టుకునేసి మనం శారీని కూడా సేమ్ ఇలానే వేసుకోవాలని. ఇక్కడ ఇలా ఉంటుంది కదండి, ఇలా అయితే వేసుకోవాలి. కోన్ షేప్లో మనం ఇలా కోన్ షేప్లో అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఓపెన్ ఉండేది పెట్టుకోవాలి, ఇక్కడ ఓపెన్ ఉండేది ఇలా పెట్టుకున్నామంటే మనము ఇక్కడ ఇంకా ఇక్కడ తీసుకొని ఇలా కోన్ షేప్లో అయితే వేసుకున్నామంటే ఇక్కడ కటింగ్ అనేది వెళ్ళిపోతుంది. అప్పుడు రెండు పీసులు అయిపోతాయి, పనికి రాకుండా అయిపోతుంది. ఎప్పుడైనా కానీ మనం ఇక్కడ ఇంకా ఇక్కడ ఓపెన్ అనేది పెట్టుకొని మనం ఇక్కడ ఎడం పక్కన అయితే వదులుకొని ఇక్కడ కోన్ షేప్ లా ఇక్కడ ఇలా అయితే రానిచ్చుకోవాలి. అప్పుడే మన పీసు వేస్ట్ కాదు, చాలా నీట్గా ఉంటుంది. అప్పుడు ఇట్లా ఈ పక్క ఓపెన్ ఉంటే ఈ కింద రెండు పక్కల ఓపెన్ ఉంటుంది కాబట్టి మనకి అంబ్రెల్లా అనేది బాగా వస్తుందండి. ఇట్లా 4 లేయర్స్ రావాలి. ఇది ఫ్రంట్ పార్ట్ ఒకటే, బ్యాక్ పార్ట్ ఇంకోటి తీసుకుంటా. చిన్నగా ఉంది కాబట్టి క్లాత్ మనం ఇప్పుడు నడుము చుట్టుకొలత అయితే చూసుకుందాము లూజ్ ఎంత ఉందో అని. లూజ్ అయితే ఇప్పుడు 9 ఉందండి. మనం 9కి ఆ పక్క ఇంచు ఈ పక్క ఇంచు 11 అయితే పెట్టుకుంటున్నా. 11ని 4 భాగాలుగా అనేది మనం 11ని 4 భాగాలు చేసుకోవాలి మనము. క్లాత్ 4 భాగం ఉంది కాబట్టి చూడండి, 3 అయితే వచ్చింది. నేను 3 అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడికి 3కైతే మార్క్ చేసుకుంటున్నా. మనం ఫస్ట్ ఇది మార్కే చేసుకోవాలండి, లూజ్ ఎంత వస్తుందో అని. ఇప్పుడు నేను 3కైతే ఇలా మార్క్ అయితే చేసుకుంటున్నా. ఇలా మార్క్ అయితే చేసుకున్నా. పొడవు అండి, ఇప్పుడు మనం క్లాత్ మనకి ఎంత ఉందో అంత లేదు కాబట్టి ఇక్కడ ఇంకా ఈ పక్క పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. పొడవు ఎంత ఉందండి, ఇది 9.5 ఉంది. నేను 9.5 పెట్టుకుంటున్నా మీకు చూపించడానికి. ఇంకా అట్లనే ఫుల్ ఇక్కడ ఇంకా ఇక్కడ వరకు చూసుకోవాలండి. 9.5కే మార్క్ చేసుకోవాలి మనము. ఇలా ఇక్కడ ఒకసారి ఇలా ఫుల్ అట్లా చూసుకుంటూ చూసుకుంటూనే మార్క్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులు అనేది వస్తుంది. ఆ పక్క ఒకసారి ఈ పక్క ఒకసారి ఇలా. ఇక్కడ కూడా 9.5 పెట్టుకోవాలండి. మనం ఇంకా పెద్దది కావాలి అంటే మనం పీస్ అనేది అటాచ్మెంట్ అనేది చేసుకోవాలి కిందకి. ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కన్ఫ్యూజ్ లేకోకుండా ఈజీగా అయితే చెప్తున్నా నేను. ఇది ఇలా 9.5కు మార్క్ అయితే చేసుకొని మనం ఇలా ఒక సర్కిల్ అనేది వేసుకోవాలండి. ఇలా గోల్ వచ్చేలాగా ఒకటి మార్క్ అనేది వేసేసుకోండి. ఇలా అయితే వేసుకోవాలి. ఇంకా మనకి ఎక్కువ కావాలంటే ఇక్కడ ఎక్కువ ఉంటుంది లెంత్ కాబట్టి మనం ఇక్కడ పీస్ అనేది జాయింట్ చేసుకోవచ్చండి. ఇలా ఇలా వేస్ట్ మిగిలిన కదా ఇక్కడ తీసుకొని ఇక్కడ మార్క్ చేసుకొని చేసుకోవచ్చు. నేను ఇప్పుడు సింపుల్గా చూపిస్తున్నాను కాబట్టి ఇట్లా ఇక్కడ ఇక్కడ మార్క్ అయితే చేసుకొని ఇప్పుడు కట్ చేస్తాను, చూపిస్తాను చూడండి ఎలా వస్తుందని. ఇక్కడ కొద్దిగా షేప్ అయితే చేసుకోండి. నేను ఇలా చేసుకున్నా కదా, కొంచెం ఇలా షేప్ అనేది చేసుకోవాలి. ఇది కూడా లెంత్ మనం డ్రెస్కి ఎంత ఉంటుందో అంత చూసుకొని మనం పైన హాఫ్ ఇంచు కింద 1 ఇంచ్ అయితే వదులుకోవాలండి. మర్తి మర్తి కుట్టించుకోవడానికి. జిగ్జాగ్ చేసుకోండి అంటే హాఫ్ ఇంచ్ వదులుకుంటే చాలు. ఇక్కడైతే హాఫ్ ఇంచ్ పైన కుట్లలోకి అనేది వదులుకోవాలి. అది కలిపి మనం 3 ఇంచెస్ అయితే తీసుకోవాలి. నడుము మాత్రం ఎప్పుడు తక్కువ తీసుకోవద్దండి, చిన్నగా అయిపోతుంది. నడుము మనది ఎంత ఉంటే దానికి ఒక రెండు ఆ పక్క ఈ పక్క ఒక్కొక్కటి ఎక్కువే తీసుకోవాలండి. ఇప్పుడైతే కట్ చేసి చూపిస్తా ఎలా వచ్చిందో అని. మనం పీస్ అయితే మళ్ళీ జాయింట్ చేసుకోవచ్చండి. ఇలా అయితే చూడండి, పీస్లు అనేది ఓపెన్ కాలేదు. ఇలా ఫుల్ ఫుల్ ఫ్రిల్ అయితే వచ్చింది చూడండి, ఎంత ఫ్రిల్ వచ్చిందో. ఇంత పెద్ద ఫ్రిల్ అయితే వస్తుంది. మనం 1 మీటర్ బ్లౌజ్ ఖాళీలేండి చిన్న పిల్లలకి 2 మీటర్ తీసుకుంటే చాలు, ఇంత పెద్ద ఫ్రిల్ అయితే వస్తుంది చూడండి. అక్కడ నడుము మనం ఇక్కడ మనం ఓపెన్ చేసుకోకుంటే ఇక్కడ కూడా కట్ అయిపోతుందండి. అప్పుడు మనం చూసి ఫస్ట్ చూసి అనేది చాలా కట్ చేసుకోవాలి. ఇంత పెద్ద ఫ్రిల్ అయితే వస్తుంది 1 మీటర్లోనే. చిన్నపిల్లలు 2 మీటర్ తీసుకుంటే సరిపోతుందండి. పైన భాగం ఏదైనా వేరే క్లాత్ అయినా వేసుకోవచ్చు మనము. ఇంకా మనకు వద్దు అలాంటి క్లాతే కావాలి అనుకుంటే మనం ఒకటే క్లాత్ని 3 మీటర్స్ తీసుకొని పైన టాప్కి ఇలా ఫ్రిల్కి మొత్తం అంతా సరిపోయేటట్లుగా మనం అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మనం ఇంకోటి ఇలాంటినే సేమ్ కట్ చేసుకోవచ్చు అండి. ఇది ఈరోజు వీడియో అయితే అండి. ఇది ఫ్రంట్ బ్యాక్ అండి.
దీనికి పట్టి అనేది వేసుకోవాలి. కుట్టేటప్పుడు నార్మల్గా కుట్టేదామా అందరికీ వస్తుందండి, కటింగ్ అయితే నేర్చుకోలేము కదా. అందుకని ఈరోజు అయితే లెహెంగా చోలీ అయితే కటింగ్ అయితే పెట్టినాను. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ అనేది ఇవ్వండి. ముందుగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. కొత్తగా అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ప్లీజ్ do subscribe అండి. Bye friends.